ఏలూరు ఆర్టీసీ బస్టాండ్లో మరింత పరిశుభ్రత చోటు చేసుకునేలా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ అధికారులను జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశించారు. మంగళవారం ఏలూరు కొత్త బస్టాండ్ను జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏలూరు బస్టాండ్లోని ప్లాట్ఫామ్లను పరిశీలించారు. బస్టాండ్ పిల్లర్లపై ఉన్నటువంటి బస్సుల సమయ వేళలను తనిఖీ చేశారు. బస్టాండ్లోని పలు స్టాల్స్ను సందర్శించి స్టాల్స్లో ఉన్న తినుబండారాల ప్యాకెట్లపై తయారీ, ముగింపు తేదీలను పరిశీలించారు. అక్కడి నుండి విచారణ కేంద్రాన్ని సందర్శించారు. బస్టాండ్లోని క్యాంటీన్కి వెళ్లి వంటశాలలో ఆహార పదార్థాల తయారీ విధానాన్ని కూడా పరిశీలించారు. అక్కడ ఉన్న ప్రయాణికులను క్యాంటీన్లో తినుబండారాల నాణ్యతను అడిగి తెలుసుకుని సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా మరుగుదొడ్ల పరిశుభ్రతను పరిశీలించి బస్టాండ్ శుభ్రతకి ప్రయాణికులకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు అందించాలని ఆర్టీసీ అధికారులను ఆమె ఆదేశించారు. ప్రయాణికులకు ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని, శ్రీ సత్యసాయి వాటర్ ప్లాంట్ని కూడా సందర్శించారు. రిజర్వేషన్ కౌంటర్ని తనిఖీ చేసి రిజర్వేషన్ సౌకర్యాల గురించి ఆరా తీశారు. అలాగే ప్లాట్ఫామ్పై ఉన్న బస్సుల్లోకి ఎక్కి సౌకర్యాల గురించి ప్రయాణికులను అడిగి తెలుసుకున్నారు. కండక్టర్లు వాడుతున్న టిమ్ మిషన్ల ద్వారా యూపీఐ పేమెంట్ జరుగుతున్నాయని అడిగి వారికి తగిన సలహాలు, సూచనలు అందించారు. త్వరలో మళ్లీ బస్టాండ్ తనిఖీకి వస్తానని, అప్పటికి మరిన్ని మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Eluru depot manager B Vani, bus station manager KV Kumari, PRO Narasimham పాల్గొన్నారు.
11:40కి ఎక్స్ప్రెస్ అని రాశాను మేడం.
ఏపీఎస్ఆర్టీసీ, ఈజీఆర్ఎస్, ఐవీఆర్ఎస్ కొనుక్కున్న ఏమేమి బస్ స్టేషన్, బస్ మీరు స్టేషన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వస్తుంది.
స్కాన్ అమ్మా, కంగారు.
ఓకే, ఫస్ట్ అడుగుతున్నాను. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? వీళ్ళందరూ ఎవరు? ఆథరైజ్డ్ పర్సన్, మీరు అన్ఆథరైజ్డ్ ఉన్నారా?
11:40కి ఎక్స్ప్రెస్ అని రాశాను మేడం.
ఏపీఎస్ఆర్టీసీ, ఈజీఆర్ఎస్, ఐవీఆర్ఎస్ కొనుక్కున్న ఏమేమి బస్ స్టేషన్, బస్ మీరు స్టేషన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ వస్తుంది.
స్కాన్ అమ్మా, కంగారు.
ఓకే, ఫస్ట్ అడుగుతున్నాను. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? వీళ్ళందరూ ఎవరు? ఆథరైజ్డ్ పర్సన్, మీరు అన్ఆథరైజ్డ్ ఉన్నారా?